RMP వైద్యుడి భార్యను గుర్తు తెలియని దుండగులు దారుణంగా హత్య చేశారు. ఎల్లారెడ్డిగూడ నవోదయ కాలనీలో నివాసం ఉండే ఉమామహేశ్వరరావు ఆర్ఎంపీ వైద్యుడు. ఎల్లారెడ్డిగూడెం దేవాలయం పక్కన అమ్మా క్లినిక్ పేరిట ప్రాక్టీస్ చేస్తున్నాడు. నవోదయ కాలనీలోని plant number flat number thirty six లో రెండవ అంతస్తులో భార్య సుధారాణి, కుమార్తె రుద్రారాణి, కుమారుడు శ్రీకర్ చంద్రతో కలిసి నివాసం ఉంటున్నారు. సోమవారం సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి వచ్చి పక్క వీధిలో ట్యూషన్ కి వెళ్లారు. భర్త ఉమామహేశ్వరరావు క్లినిక్ కి వెళ్లాడు. ట్యూషన్ కు వెళ్లిన పిల్లలు తిరిగి వచ్చేసరికి సుధారాణి రక్తపు మడుగులో పడి ఉంది. వెంటనే పక్క ఫ్లాట్ వాళ్లకు చెప్పారు. అనంతరం తండ్రికి ఫోన్ చేసి చెప్పారు. సమాచారం అందుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా సుధారాణి అప్పటికే మరణించి ఉంది. కత్తితో గొంతు కోసి హత్య చేసినట్లు నిర్ధారణ అయింది. పోలీస్ జాగిలాలను, క్లూస్ టీంను రంగంలోకి దించి ఆధారాలు సేకరిస్తున్నారు. కుటుంబ తగాదాలు, ఇతర అంశాలపై దృష్టి సారించారు. సంఘటనా స్థలానికి వెస్ట్ జోన్ డీసీపీతో పాటుగా జూబ్లీహిల్స్ ఏసీపీ ఇన్స్పెక్టర్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎనిమిది గంటలకి హండ్రెడ్ కాల్ చేశారు. ఈ హండ్రెడ్ కాల్ ఇమీడియట్గా మా బ్లూ కోల్ట్ కానిస్టేబుల్ విజిట్ చేశారు సీన్కి. ఒక ఆడ మనిషి నలభై నాలుగు సంవత్సరాలు ఆమె చనిపోయింది అని అనగానే ఇమీడియట్గా మేము వచ్చాము. వచ్చి చూస్తే ఇక్కడ తెలుసుకుంటే M Sudharani age forty four years ఉంటుంది. వీళ్ళ హస్బెండ్ వచ్చేసి ఉమామహేశ్వర్ అని ఆర్ఎంపీగా ఇక్కడే ప్రాక్టీస్ చేస్తాడు యూసుఫ్గూడలో. సీన్కి చూస్తే సీన్ చూస్తే బెడ్రూమ్లో బెడ్రూమ్లో ఆమె గొంతును కట్ చేసి షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్తో కట్ చేసినట్టుగా, ఒకే వెయిట్తో కట్ చేసినట్టుగా ఉంది. నిందితుడు ఈవెన్ గ్లౌజెస్ కూడా వాడాడు. ఆ బెడ్ మీద నుంచి తర్వాత దొర్లించి కిందికి పారేసి, కింద ఫ్లోర్ మీద పారేసి, ఆ తర్వాత ఆ బట్టల్ని కూడా బాల్కనీలో, కిచెన్కి సంబంధించిన బాల్కనీలో అక్కడ పారేసి వెళ్ళిపోయారు. వీళ్ళ పిల్లలు ఇద్దరు ట్యూషన్కి పోయి తిరిగి వచ్చేసరికి డోరు మామూలుగా లోపల నుంచి బోల్ట్ వేసుకుని ఉంటుంది, కానీ తెరవగానే వచ్చేసింది. అది చూసేసి మమ్మీ మమ్మీ అని అంత వెతికారు. ఎక్కడ కనిపించకపోయేసరికి పక్క వాళ్ళకి చెప్పారు. వాళ్ళు వచ్చి చూశారు. చూసిన తర్వాత ఆ బెడ్ మీద రక్తపు మరకలు, మమ్మీ కనబడడం లేదని చూసి తీరి ఆ బెడ్ పక్కన కనబడడం, తర్వాత వాళ్ళ హస్బెండ్ పిలవడం, ఇవి జరిగినాయి. ఎవరో ఇక్కడ విచారిస్తే ఎక్కడ ఎలాంటి అరుపులు కానీ, ఇలాంటి వాగ్వివాదం కానీ, ఫైటింగ్ కానీ ఇట్లా జరిగినట్టుగా చెప్పలేం లేదు. దీన్ని చూస్తే తెలిసిన వ్యక్తులే ఈ హత్యకు, ఆమెను అంతమొంద అంతమొందించడానికి హత్యకు చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళే ఏంటి కానీ అభిప్రాయానికి వస్తుంది. ఇప్పుడు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. We are getting call details.
దేంతో దే దేంతో సార్ అతను చేసి
ఒక షార్ప్ ఎడ్జ్ చూడండి, చాలా పదునైనటువంటి ఒక కత్తి కానీ లేకపోతే
అది ఉందా సార్ అక్కడ సంఘటన ఘటన
సంఘటన స్థలంలో కనిపించలేదు. మా డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది, అవి కూడా చెక్ చేస్తున్నారు. మా ఫింగర్ ప్రింట్స్ క్లూస్ టీమ్ వాళ్ళు కూడా ఇంకా
సార్? అయితే మీరు అది షార్ప్ నైఫ్ అంటున్నారు కదా, మేబీ వాళ్ళ హస్బెండ్ డాక్టర్ అని అంటున్నారు. ఒకవేళ ఆయన పైన మనం అనుమానిస్తున్నారు సార్ మీరు?
నేను ఇప్పుడు అలాంటి ఏమి కంక్లూడ్ చేయను. Let me investigate. As police police ఆఫీసర్గా నేను మొత్తం ఆ, అయిన తర్వాతనే కంక్లూడ్ చేస్తాను. ఏదో అనుమానం కొద్దీ నేను చెప్పడం కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ మన అదుపులోకి తీసుకొని ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేస్తారా సార్ మీరు?
మామూలుగా అందరినీ క్వశ్చన్ చేస్తాం కదా, నేబర్స్ని మళ్ళీ అందరినీ అడుగుతాం. అలాగే అతన్ని కూడా అడగాల్సి వస్తుంది, అడుగుతాం.
సీసీటీవీ ఫుటేజ్ చూసారా సార్?
వాటి గురించి మా టీమ్స్ అన్ని వర్కౌట్ చేస్తున్నాయి,
అంటే మార్నింగ్ ఏమన్నా వాళ్ళ పిల్లల్ని అడిగారా సార్? ఏమన్నా వాళ్ళ మమ్మీతో కానీ గొడవ పడ్డాడా వాళ్ళ ఫాదర్ ఏమైనా గొడవ పడుతున్నారా అలా?
ట్రైనింగ్ చేస్తున్నాం.
Sir only only మర్డర్ ఏమైనా రోబరీ జరిగింది సార్?
clarity నీకు రేపటి వరకు కొంత గోల్డ్ మిస్సింగ్ ఉందని వాళ్ళ హస్బెండ్ చెప్తున్నాడు. ఇంకా కంప్లైంట్ రాస్తున్నారు.
ఆ టైంలో హస్బెండ్ ఎక్కడ ఉన్నారు సార్ ఆ టైంలో?
అతను చెప్పేదాని ప్రకారం ఆయన క్లినిక్లో ఉన్నాడు.
Okay sir.
పర్లేదు, సరిపోతుంది.
Thank you.